శ్రీమాత్రే నమః. అందరికీ దేవీ శరన్నవరాత్ర మహోత్సవంలో నాలుగవ రోజు కాత్యాయనీ దేవి స్వరూపం గురించి నన్ను ఒకరు ఒక మాట అడిగారు. కాత్యాయనీ దేవి కుజదోషములను కూడా తీస్తుంది కదండయ్యా, ఆ వివరాలను కూడా మాకు తెలియచేయండి అని అడిగితే, ఈరోజు ఈ కాత్యాయనీ దేవికి కుజదోషములకి ఉన్నటువంటి వివరాన్ని మీకు ఒక్క నిమిషంలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాత్యాయనీ దేవి పరమేశ్వరి స్వరూపిణి, పార్వతీదేవి స్వరూపమే. మీకు పొద్దున చెప్పినట్టు విధంగా కా కటమహ కటమహర్షి గారి యొక్క కుమారుడు కా కాత్యుడు, కాత్యుడు కుమారుడిగా కాత్యాయని దేవి ఉద్ధరించింది. ఆవిడికి వివాహ సమయంలో ఈ కాత్యాయని వ్రతాన్ని చేసిందని చెప్పాను కదండి. ఆ కాత్యాయని వ్రతం యొక్క వైశిష్ట్యం ఏమిటి అంటే, ఆడవారికి ప్రముఖంగా వివాహము యందు ఏ విధమైనటువంటి సర్పదోషములు కానీ, కుజ దోషములు కానీ, కాల సర్పదోషములు కానీ ఇత్యాది దోషములు ఏవైనా ఉన్నా కూడా వివాహం ముందు కనుక ఈ కాత్యాయని వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఆ సత్ఫలితం వలన గ్రహ ప్రభావాన్ని కూడా పోగొట్టి సంపూర్ణ ఫలితాన్ని ఇస్తానని చెప్పి కాత్యాయని వ్రతంలో మీ అందరికీ తెలిసిన విషయమే. కాత్యాయని వ్రతంలో ఈ వివరం అంతా చెప్పబడింది. అలాగే ఈ కాత్యాయని వ్రతం యొక్క ముఖ్యోద్దేశ్యం కూడా సంతతి, వివాహము, దాంపత్యము ఈ మూడిటి గురించి అమ్మవారిని విశేషంగా ఆచరించాలి. ఎందుకు? శక్తి గలవారైతే సర్పాది శాంతులను చేయించుకోవడానికి సరిపోతుంది. ఎవరైనా ఈ సర్పాది శాంతులను చేయించుకోలేక ఆర్థికంగా కానీ లేకపోతే కుటుంబ మానసిక పరంగా కానీ ఇబ్బంది పడుతుంటే అటువంటి దోషములతో సహా తీసేసే ఏకైక గొప్ప వ్రతమే ఈ కాత్యాయని వ్రతము. అందుచేత ఈ కాత్యాయని వ్రతాన్ని వివాహాత్ పూర్వము కనుక ఆచరిస్తే ఆడవారు కానీ సంతతి కావాలనుకున్న వారు కానీ ఈ వ్రతాన్ని కనుక ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో ఆచరించి అమ్మవారికి మనస్ఫూర్తిగా వారి యొక్క మనస్ఫూర్తిగా వారి యొక్క దీనిని కనుక చెప్పినట్లయితే, కామ్యాలను గనక విన్నవించుకున్నట్లయితే, కోరికను విన్నవించుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అదేవిధంగా రేపు మహాలక్ష్మి అవతారము అందరికీ కూడా రేపు మరిన్ని వివరాలను మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు దయచేసి అందరూ ఈ కామాక్షి సనాతన పీఠాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి విషయాలను రోజు వింటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోగలరు ఆశిస్తున్నాను. ఇట్లు మీ భరద్వాజ శర్మ. స్వస్తి.